రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మ జాతీయులకి, యావత్ ప్రజానీకానికి జై విశ్వకర్మ. చాలా బాధాకరమైన విషయం. మన విశ్వకర్మ జాతిలో జన్మించి ఉత్తమ డాక్టర్గా ఉత్తమ సేవ పురస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేతుల మీదుగా అందుకున్నటువంటి సిద్ధగురు వెంకటాచారి గురువు గారు లేరు, మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని నిన్న వాట్సాప్ గ్రూప్లో చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. అతను మన విశ్వకర్మ జాతిలో జన్మించడము మనకు ఎంతో గర్వకారణం. ఎక్కడ నయం కాని రోగాలు, ఎక్కడ తగ్గని వ్యాధిగ్రస్తులు ఈ సిద్ధగురు వెంకటాచారి గారి దగ్గరికి వస్తే, గురువు గారి దగ్గరికి వస్తే ఒక భరోసానిచ్చి ఉచిత సేవలు అందించి డబ్బులు తీసుకోకుండా ఆ జబ్బు నయం చేసి ఆ వ్యాధి నయం చేసినటువంటి గురువు ఎవరైనా ఉన్నారా ఈ భారతదేశంలో అంటే సిద్ధగురు వెంకటాచారి గురువు గారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పక్కల ఎలగందుల గ్రామం, తూంకుంటలో ఉండేవాళ్ళు. బల్కంపేట్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తూ ఉచితంగా ఎంతోమందికి సేవలు అందించిన గురువుగారు. మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు, కేంద్ర మంత్రులకు, ఎంతోమంది ఐజీలకు, డిఐజీలకు, కలెక్టర్లకు, ఎస్పీలకు, సిఐలకు, ఎస్ఐలకు, మామూలు ప్రజలకు ఆయనకు పరిచయం లేని వారు అంటూ ఎవరు కూడా లేరు. గురువుగారు పలానా ఆఫీసర్తో పని ఉంది, ఇట్లా ఇబ్బంది అయిందంటే, ఏ గదెంత పని, నేను ఆయన పెద్ద ఆఫీసర్ ఉంటాడు, నేను పరిచయం చేస్తారా అని చెప్పేసి వెంటనే ఫోన్ కొట్టేవారు వాళ్ళు. గురు జై గురుదేవ్ అని చెప్పేసి వాళ్ళు అనగానే, సార్ ఎక్కడున్నారు, మిమ్మల్ని కలవడానికి రావాలనుకుంటున్నాం, మా విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి ఉంటాడు కొండ నరసింహాచారి, ఏదో పని ఉందంట అని చెప్పేసి వెంటనే తీసుకొని వెళ్ళేవారు. మేమిద్దరం ఢిల్లీ పోయినాం. చాలా చోట్ల ఆయనకు పరిచయం లేని వాళ్ళంటూ ఎవరు లేరు. ఎంతోమందికి వైద్య సేవలు ఉచితంగా అందించి ఎంతోమంది మన్ననలు పొందిన వ్యక్తి. కొన్ని వ్యాధులకైతే సంవత్సరాలు సంవత్సరాలుగా నయం కానీ కొన్ని నిమిషాల్లో తగ్గించడం, కొన్ని కొన్ని రోజులలోనే, వారం 10 రోజులలో తగ్గించడం, యథావిధిగా ఆ వ్యాధులు తగ్గించడం. ఎవరి దగ్గర రూపాయి తీసుకునేవాడు కాదు.
మేమే ఎన్నిసార్లు రా గురూజీ, లైన్ ఏంది, జనాలేంది, సండే రోజు ఇంతగానం పడతలేరు, నీ దగ్గర మందులు అమ్ముకునే వాళ్ళు నాలుగు నాలుగు అంతస్తుల బిల్డింగులు కడతా ఉన్నారు, నీ దగ్గర చెట్లు దంచుకునే వాళ్ళు వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు, మీరేంది గురువు గారు ఒక్క రూపాయి సంపాదించమంటా ఉన్నారు. ఎందుకంటే ఉన్న జీతం, వచ్చే జీతం సరిపోతుంది, ఎక్కువ డబ్బు సంపాదిస్తే చెడు ఆలోచనలు వస్తాయి, నాకు డబ్బు వద్దు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఒక వ్యక్తి వచ్చి ఒక్కసారి ట్రీట్మెంట్కి వచ్చిండంటే ఎంతో కలిగొల్పుగా అన్యోన్యంగా మాట్లాడుతూ నవ్వించి పంపించేవారు. నాకు ఈటెల రాజేందర్ అన్నను దగ్గరగా పరిచయం చేసింది గురువుగారే. ఇంటికి తీసుకెళ్ళి నా స్పీచ్లు వినిపించి నా గురించి చెప్పి సజ్జనార్ సార్ను పరిచయం చేసిండు ఎంతోమందిని. కొందరు రిటైర్డ్ జడ్జీలను, పెద్ద పెద్ద ఆఫీసర్లను, ఎంతోమందిని దగ్గరగా పరిచయం చేసిన వ్యక్తి. అసలు నిన్న చాలా బాధ అనిపించింది. నేను అసలు హుజూర్నగర్లో మీటింగ్ ఉండి ఆ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. హుజూర్నగర్ చేరుకున్న తర్వాత ఎందుకో వాట్సాప్ ఓపెన్ చేస్తే కరీంనగర్ గ్రూప్లో చూసి అప్పటికి నమ్మక మళ్ళీ కరీంనగర్ స్వర్ణకార సంఘ సభ్యునికి ఫోన్ చేస్తే, లేదన్నా వాళ్ళ తమ్ముడే పెట్టిండు ఫోటో, వాళ్ళ తమ్ముడు పెడితేనే గ్రూప్లలో పెట్టినామన్నా, వాళ్ళ తమ్ముడు పెట్టిండంటే పక్కనే ఉంటుంది అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. అసలు నిన్నటి నుంచి ఆ వార్త విన్నప్పటి నుంచి తట్టుకోలేకపోతున్నాం. అసలు నైట్లో మొత్తం నిద్రపట్టలే. ఎంతోమందికి సింపుల్గా చెట్లు చెప్పేవాడు. గాదానికి పెద్ద టెన్షన్ ఏం పడుతున్నావే, గా చెట్టు తెచ్చుకొని తినిపో, తింటే మొత్తం అది మొత్తం క్లియర్ అయిపోతుంది, దానికి పెద్ద టెన్షన్, ఈ రిపోర్ట్లు అన్నట్టు పక్కన పెట్టేసాయి, తర్వాత మళ్ళీ పోయి టెస్ట్ చేయించుకోపో అని అది చెప్పడంతోనే ఒక ధైర్యం వచ్చేది. కాబట్టి తప్పకుండా చాలామందికి తెలియదు, నేను అనుకుంటా చాలామంది మినిస్టర్లకు కూడా తెలియదు, చాలామంది ఆఫీసర్లకు కూడా, సజ్జనార్ సార్కు కూడా తెలుసో తెలియదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నారు. గురువు గారికి ఎన్ని ఫోన్లు వచ్చినా, నేను కూడా ఈ మధ్యలో చాలాసార్లు ఫోన్ చేస్తే నెల క్రితము ఏమో ఒకసారి మాట్లాడిండు.
తర్వాత మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలేడు. అసలు ఆలోచనలకు వస్తేనే ఏదో అనిపిస్తుంది. ప్రతి మంగళవారం మౌనం ఉండేవాడు, ఎవరితో మాట్లాడేవాడు కాదు, కంప్లీట్ మాట్లాడకుండా ఉండేవాడు. ఆ పూజలు, ఆ పునస్కారాలు, ఆ ఒక్క పొద్దులు, ఆ ట్రీట్మెంట్, అందరితో హ్యాపీగా ఆయన్నే ఎక్కడికి వెళ్ళినా ఆయన్నే సొంత డ్రైవింగ్ చేసుకొని వెళ్ళడము, పొద్దున్నే టైం అంటే టైంకు నేచర్ క్యూర్లో ఉండడము, టైం అయిపోయే వరకు అక్కడే ఉండడం. ఒక్కొక్క రోజు రాత్రి 1 గంట 2 కూడా అయ్యేది ఇంటికి వెళ్ళేవారికి. బయట ఎక్కడైనా వెళ్ళిండంటే ఎవరికన్నా సమయం ఇచ్చిండంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేది తెలియదు, ఎక్కడి వరకైనా వచ్చేది. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు మంచి రోజు ఒక రకంగా సంతోషించాలన్నా మరి బాధపడాలన్నా. మొన్న ఏంది వైకుంఠ ఏకాదశి అనుకుంటా, ఆ రోజు అసలు ఆ రోజు చనిపోతే మంచిది అంటారు, కానీ ఇలాంటి వాళ్ళు 100 సంవత్సరాలకు పైననే బతకాలి. బతికినప్పుడు సమాజానికి ఇంకా ఎంతో అందిస్తారు. ఆయన దగ్గర ట్రీట్మెంట్ నేర్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు, పిల్లలు, పెద్ద పెద్ద డాక్టర్లు, పిల్లలు, ఆ కాలేజ్ స్టూడెంట్సు వాళ్ళందరూ గురువుగారు గురువుగారు అని చెప్పేసి వచ్చి వాళ్ళ ఇంటి నుండి పాపం బాక్సులు తీసుకొచ్చి గురువుగారు మీరు తినండి, అందరం కలిసి తిందాం అని చెప్పి ఉండడం. మేము వెళ్తే కూడా అందరం కలిసి తినేది ఎప్పుడైనా. అసలు అది తట్టుకోవడం అయితలేదు. గురువుగారు లేరంటే అది ఏదోలాగా అనిపిస్తుంది. తప్పకుండా సిద్ధ గురువు గారి పేరు మీద పురస్కారాల కార్యక్రమం, సేవా కార్యక్రమాలు అందిస్తాం Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. తప్పకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అండగా ఉంటుంది Om Vishwakarma TV ఛానల్. త్వరలో వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా కలుస్తాం. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఒక బాబు ఒక పాప గురూజీకి, వాళ్ళకు కూడా తప్పకుండా అండగా ఉంటాం. ఉండి వాళ్ళకు కూడా పాపం చిన్న పిల్లలు కాలేజ్ చేస్తుర్రు ఇప్పుడు, అసలు వాళ్ళ లైఫ్లు సెట్ కాలే, ఏం సెట్ కాలే. అక్కది కూడా ఓపిక, తప్పకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఆ విశ్వకర్మ భగవానుడు వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇచ్చి అన్ని విధాల వాళ్ళకు అండగా ఉండాలని చెప్పేసి ఆ విశ్వకర్మ భగవానుని కూడా కోరుకుంటూ, ఇలాంటి స్థితి ఎవరికి కూడా రాకూడదు. ఈ మంచి వ్యక్తులను భగవంతుడు తీసుకెళ్ళడం ఏందో నాకు ఏం అర్థం కాలే. మంచి మంచి దుర్మార్గులు బతుకుతూ ఉన్నారు భూమి మీద. ఎన్నో కోట్ల రూపాయలు దోచుకున్న వాళ్ళు బతుకుతూ ఉన్నారు. లంగేషాలు దొంగేషాలు చేసే వాళ్ళు బతుకుతూ ఉన్నారు. లంగ గురువులు దొంగ గురువులు బతుకుతూ ఉన్నారు. ఈయన ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకున్న వ్యక్తి కాదు, అన్యాయం చేసిన వ్యక్తి కాదు. ఎవరికన్నా జాతకం చూడాలంటే వాళ్ళనే ఫోన్లో పలానా యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకున్నావా నీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టు, సమయం కొట్టు, ఇది ఇట్లుంటే ఇది, ఇది ఇట్లుంటే ఈ గ్రహం, ఈ గ్రహం నీకు ఇది ఉంది కాబట్టి నువ్వు ఈ రకమైన పూజ చేసుకో, ఇన్ని రోజులు ఒక పొద్దుండని చెప్పి నోటికి చెప్పి పంపించేవాడు. వాళ్ళతోనే డౌన్లోడ్ చేయించి వాళ్ళకే అర్థమయ్యే విధంగా, మళ్ళీ వాళ్ళు ఇంకొకరికి చూసి చెప్పే విధంగా వెంటనే వాళ్ళను ఒక శిష్యులుగా తయారు చేసేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసేవాడు ఒక 10-15 నిమిషాల్లో. ఏ గదేముంది తీ, డౌన్లోడ్ చేయి అని చెప్పేసి. అసలు వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఆలోచన చేస్తే కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా ఊహించి ఉండరు ఆయన ఎంత మంచి డాక్టర్ అంటే, ఏదన్నా హాస్పిటల్లో అయినా ఒక నెల అయితే చనిపోతాడు, తీసుకెళ్ళి పొండి అంటే వాళ్ళు సాలించుకుంటే గదేమైతుంది నేను బతికిస్తా అని చెప్పి బ్రతికించిన వ్యక్తి ఆయన. ఒక్కొక్కరికి ఇక్కడి కాలు నరికేయాలి, ఇన్స్పెక్షన్ అయిందంటే నేను ఇంకా బతికేందుకు నా కాలు పోయిన తర్వాత అని చెప్పేసి చనిపోవాలనుకున్న వాళ్ళకు కూడా కాలు ఎవడా తీసేయమన్నది, ఎట్లా తీసేస్తారు? నేను చెప్పింది ఒక వారం రోజులు వాడు, నువ్వు వారం రోజుల తర్వాత మళ్ళీ నీ టెస్టులు చేయించుకో, పరీక్షలు చేయించుకో, ఏం కాదు పో అని చెప్పి ధైర్యం చెప్పి ఎంతోమందికి నయం చేసిన వ్యక్తి. మొత్తం ఇట్లా నడవ రాకుండా ఉన్న వాళ్ళని గురువుగారి దగ్గరికి తీసుకెళ్తే ఒక 10 నిమిషాలు ఎక్కడికక్కడ నరాలు బొక్కలు ఇరిసి సెట్ చేసి వచ్చేటప్పుడు ఎంత బాధతోనైతే వస్తారో వెళ్ళేటప్పుడు అంత సంతోషంగా నవ్వుకుంటూ వెళ్ళేవాళ్ళు. అసలు జీర్ణించుకోలేకపోతున్నాం, ఏం చెప్పాలనో కూడా అర్థమవుతలే. అసలు మామూలు అది కాదు. తప్పకుండా గురువుగారి సేవలను ఎల్లవేళలా గుర్తుంచుకొని, గురువుగారు మాట్లాడిన వీడియోలు కూడా ఉంటాయి మన టీవీ ఛానల్లో, కరోనా టైంలో కానీ అంతకంటే ముందు కానీ తప్పకుండా అవి కూడా టెలికాస్ట్ చేస్తాం. ఆయన మాటలు వింటే తెలుస్తుంది చాలామందికి. తప్పకుండా గురువుగారి సంతాప సభ కూడా నిర్వహిస్తాం Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో చెప్పే తెలియజేస్తూ, మరొక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులు అన్ని విధాలా మంచిగా ధైర్యంగా ఉండే విధంగా ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, Om Vishwakarma TV ఛానల్ తప్పకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆ యొక్క గురువుగారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరి, అసలు గురువుగారికి మళ్ళీ జన్మ ఉందో లేదో, ఉంటే మట్టుకు మళ్ళీ ఉత్తమ వైద్యునిగా మంచి గురువుగా జన్మించాలని చెప్పి మేము ఎన్నో రకాల చర్చించుకునే వాళ్ళం. మంచి ఆశ్రమం నిర్మించాలని, మంచి వేద పాఠశాల, మంచి వైద్యశాల, అసలు మా ఆలోచనలు వేరు. 25 ఎకరాలలో అన్నీ స్థాపించాలని ఆలోచనలు ఉన్నాయి. అసలు మా చర్చలు మా అన్నీ వేరు, ఎప్పుడు చర్చించుకునే వాళ్ళం అని చెప్పేసి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు. తర్వాత తప్పకుండా మళ్ళొక కార్యక్రమంలో గురువుగారి కోసం కలుసుకుందాం. సంతాప సభ కూడా పెడదాం. గురువుగారు చిరస్థాయిలో అందరికీ గుర్తుండిపోయే విధంగా కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.